హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ వీక్ వీడియో అండి. మేము వేములవాడ వెళ్తున్నాము. ఇది వేములవాడ వ్లాగ్. యాక్చువల్లీ మేము సాటర్డే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. 3-3:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. మాకు వేములవాడ ఇక్కడ హైదరాబాద్ మేము ఉండే ఏరియా నుంచి 2.5 అవర్స్ 3 అవర్స్ పడుతుంది మ్యాక్సిమం ట్రాఫిక్ని బట్టి. సో మేము సాటర్డే ఈవినింగ్ దర్శనం చేసుకుందాం అన్నట్టు ప్లాన్ చేసాము. చాలా రోజులు అవుతుంది వేములవాడలో నిద్ర చేయక కూడా. సో సాటర్డే ఈవినింగ్ దర్శనం చేసుకొని ఒకరోజు నైట్ స్టే చేసేసి సండే రోజు పోచమ్మ చేసుకుందామని ప్లాన్. అందుకోసమని సాటర్డే ఈవినింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది మేము ఇంకా మా మరిది వాళ్ళు కలిసి వెళ్తున్నాము. మా అవని పాప అనమాట, సాంగ్స్ పాడుతుంది కార్లో కూర్చొని. చిన్నగా క్లిప్ తీసాను దాన్ని, తను వీడియో చూసి సిగ్గుపడుతుంది. మేము వేములవాడ రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 6 అట్లా అయిందనమాట. ఇక్కడ నుంచే మేము మా మరిది వాళ్ళు వెళ్ళాము. యాక్చువల్లీ మా అత్తయ్య ఊర్లోనే ఉన్నదనమాట. సో తను ఊరు నుంచి డైరెక్ట్ వేములవాడ వచ్చేసింది. హన్మకొండ నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి వేములవాడ అంటే లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి తనని హన్మకొండ నుంచి డైరెక్ట్ వేములవాడ వచ్చేయమన్నాం. తనకి 1.5 అవర్ పడుతుంది అంతే. సో తన ఈవినింగ్ మాకంటే ముందు వచ్చి బస్ స్టాండ్లో కూర్చుందనమాట. మేము తనని పిక్ చేసుకొని ఇప్పుడు పార్కింగ్ ప్లేస్కి వెళ్తున్నాము. మేము డైరెక్ట్ ఇప్పుడు పార్కింగ్ ప్లేస్లో కార్ పెట్టేసి దర్శనానికి వెళ్తాము. దర్శనం చేసుకున్న తర్వాత రూము ఇక్కడ స్టే చేయాలనేది చూసుకుంటాం అనమాట. అందుకోసమే ఫస్ట్ మేము దర్శనంకి వెళ్తున్నాము. ఇది ఎంట్రీ అనమాట వేములవాడ టెంపుల్. చాలా మందికి తెలిసి ఉంటుంది రాజరాజేశ్వర స్వామి. మాకు వేములవాడ టెంపుల్ అంటే ఒక ఎమోషన్ అనమాట. పెళ్ళి జరిగినా ఫస్ట్ వేములవాడ, ఇంట్లో ఏ కార్యం శుభకార్యం అయినా కానీ ఏదైనా కానీ కంపల్సరీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాం. మాకు ఇది టెంపుల్ లోపల ధర్మగుండం. చిన్నప్పుడు మేము ఇందులో స్నానం చేసి తడి బట్టలతోనే దర్శనం చేసుకునేది. కరోనా తర్వాత ఇక్కడ స్నానాలు చేయడం బంద్ చేశారనమాట. ఆ వాటర్ కూడా అంత బాగాలేవు. మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ అందులో స్నానం చేసి ఆ తడి బట్టలతో మాత్రమే దర్శనం చేసుకునే వాళ్ళం. దాంట్లో ఏదైనా కైన్ వేసి మొక్కుకుంటే ఆ కోరిక తీరుతుంది అనేసి ఒక నమ్మకం అనమాట. అది మా పిల్లలు చెప్తే ట్రై చేస్తామని చెప్పేసి మా అవని మా డింపు ట్రై చేస్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తున్నాను, వారేమో ఫోటో తీస్తాను అనుకొని ఫోటోకి స్టిల్ ఇస్తున్నారు. ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, అసలు గుడి లైట్స్ తోటి చాలా బాగుంది, అసలు మస్తు ఉంది. వేములవాడకు వచ్చినామంటే కంపల్సరీ దర్శనం కంటే ముందు ఇక్కడ గుండం దగ్గర బ్రహ్మముడి వేయించుకుంటాము. ఇద్దరు భార్యాభర్తలు ఎప్పుడు కలకాలం అలానే ఉండాలని చెప్పేసి పూజ చేస్తారు ఇక్కడ పంతులు గారు. మేము ఇక్కడ అదే చేయించుకుంటున్నాము. మేము ఇంకా మా మరిది వాళ్ళు ఇద్దరం చేపించుకున్నాము, మా తర్వాత వాళ్ళు చేపించుకున్నారు. ఇలా చేసి గుండం దగ్గర కొబ్బరికాయ కొట్టి కాళ్ళు కడుక్కొని అప్పుడు మేము దర్శనంకి స్టార్ట్ అవుతాం అన్నమాట.
మేము చేయించుకున్న తర్వాత మళ్ళీ మా మరిది వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు పూజ. వాళ్ళు అక్కడ పూజ చేస్తుంటే మా పిల్లలు మా హస్బెండ్ మంచిగా ఆడుకుంటున్నారు. యాక్చువల్లీ అవని ఎందుకు డల్ అయింది, ఏమైంది నాన్న దాన్ని ఎంత నవ్విద్దామని ట్రై చేసినా అస్సలు నవ్వట్లేదు. తర్వాత ఇట్లా వాటర్లోకి వెళ్దాం దాన్ని నాన్న బాగుంటుంది అంటే అప్పుడు స్మైల్ ఇచ్చి వచ్చిందనమాట. స్నానం చేసేలాగా లేవు వాటర్ అస్సలు, అందుకే కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం నెత్తి మీద నీళ్ళు చల్లుకొని దర్శనంకి స్టార్ట్ అయినాం అనమాట.
ఓం నమ శివాయ.
ఇక్కడ మా అవని లోపల నడుస్తుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అంటుంది, అందుకే దాని ఒరిజినల్ వాయిస్ పెట్టాను నేను ఇక్కడ.
ఓం నమ శివాయ.
అసలు గుడి లోపలికి ఎంట్రీ కాగానే స్టార్ట్ చేసింది ఓం నమ శివాయ అనడం, చాలా మంచిగా అనిపించింది. దానికి ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి నేను రికార్డ్ చేసి పెట్టాను. దాని ఒరిజినల్ వాయిస్ అలానే ఉంచాను. ఎప్పుడు వెళ్ళినా రష్ ఉంటుంది, లక్కీలీ అసలు అప్పుడు రష్ లేదు. చాలా మెల్లిగా దర్శనం చేసుకున్నాము, ఎవ్వరూ లేరు. మేము ఇక్కడ క్యూలో వెళ్తుంటే అవనికి ఒక చిన్న లింగం దొరికింది.
ఏంట్రా అది? నీకు దొరికిందా?
దాన్ని పట్టుకొని మా పెద్ద మమ్మీ నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అంటుంది.
దాచుకుంటావా? దేవుడు కదా, దండం పెట్టు. నమ శివాయాను. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అని చెప్తుంది. అయితే వద్దు నాన్న అక్కడ పెట్టేసి అని చెప్తే మళ్ళీ పెట్టేసి వచ్చింది. ఇది గుడి లోపల అనమాట. మనకు ఎంట్రీలోనే ఆంజనేయ స్వామి ఉంటారు. తర్వాత ఈ ధ్వజస్తంభం ఉంటుంది. మేము వెళ్ళిన రోజు మాత్రం జనాలు ఎక్కువ లేరు. మాకు ఒక 10 to 15 minutes మాత్రమే పట్టింది దర్శనంకి. అది కూడా మేము వెళ్ళే టైంకి అభిషేకం చేస్తున్నారు, అందుకోసమని మేము మంచిగా లోపల ఉండి అభిషేకం మొత్తం చూసాము. వేములవాడకి వెళ్తే కోడె కట్టడం అనేది ఒక సాంప్రదాయం. మేము ఎప్పుడు వెళ్ళినా కడతాము. మేము ఒకటి, మా మరిది వాళ్ళు ఒకటి, రెండు తీసుకున్నాం అనమాట. కోడ తీసుకొని గుడి చుట్టూ నడిపించుకుంటూ ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ అక్కడ అప్పచెప్తాము. ఇది కోడె మొక్కు అంటారు. ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. తెలంగాణలో ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్ తెలిసి ఉంటుంది, ఈ కోడ తెలిసి ఉంటుంది. కామెంట్ చేయండి ఎవరెవరు చూస్తున్నారో. తర్వాత ఇక్కడ కట్టేసి మేము దండం పెట్టుకొని దర్శనంకి స్టార్ట్ అయ్యాము. అవని మాతో వచ్చింది. తర్వాత మళ్ళీ మేము అలా పెట్టడం చూసి నాన్న నేను పెడతాను అని చెప్పేసి ఇంకో దాని తాడు దాన్ని కట్టేస్తుంది అనమాట. మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అందరికీ ఇట్లా కాయిన్స్ ఇచ్చేసాము. అవని దగ్గర ఉన్న కాయిన్స్ కూడా తీసుకుని అందరికీ ఇచ్చేసాము. తన తర్వాత ఏడవడం స్టార్ట్ చేసింది. అందుకే మళ్ళీ ఒక ఆంటీని అడిగి ఆంటీకి అమౌంట్ ఇచ్చి కొన్ని కాయిన్స్ తీసుకున్నాము. మా సిస్టర్ అదే చేస్తుంది అక్కడ, ఫన్నీగా ఉందని చెప్పేసి నేను అది రికార్డ్ చేశాను. తర్వాత దర్శనం అయిపోయి వచ్చాము. దర్శనం దగ్గర నేను వీడియో ఏం తీయలేదండి, లోపలికి అలవలేదు. వచ్చిన తర్వాత షావ తీసామన్నమాట. ఇది మేము ఏదైనా ఫంక్షన్స్ అవి ఇవి అయితే ఇంటి దగ్గర తీస్తాము. ఎప్పుడైనా వేములవాడ వస్తే మాత్రం కంపల్సరీ తీస్తాము. మేము మా మరిది వాళ్ళిద్దరం తీసామన్నమాట.
తీసి మేము ఇంకా వెళ్తున్నాము. ఇది ఎగ్జిట్ వేములవాడలో. మేము దర్శనం చేసుకొని కాసేపు రిలాక్స్గా కూర్చొని లడ్డు ఇట్లా అన్నీ తీసేసుకొని వెళ్ళేసరికి మాకు 9 ఆ టైం అయింది. ఇప్పుడు ఈ టైంలో ఇంకా మేము రూమ్ చూసుకొని, అప్పుడు నేనేం రికార్డ్ చేయలేదు, అప్పటికే చాలా అలసిపోయాం. రూమ్ చూసుకొని పడుకొని మార్నింగ్ లేచి పోచమ్మ కోసం వచ్చినాం అనమాట. పోచమ్మ టెంపుల్కి బోనం చేసుకొని వచ్చినాము. అమ్మవారికి బోనం సమర్పించి వెళ్తామన్నమాట. ఈరోజు ఈవినింగే రిటర్న్ అవుదామని ప్లాను. యాక్చువల్లీ ముందు రోజు ఎవరు లేరు కదా, మార్నింగ్ కూడా ఎవ్వరు ఉండరులే అని చెప్పేసి మేము కొంచెం లేట్గా లేసాము. కానీ అసలు మేము వెళ్ళేసరికి చాలా పెద్ద క్యూ ఉంది. బై లక్, అసలు లక్లో కొంచెం VIP దర్శనం వాళ్ళు సడన్గా మేము వెళ్ళే టైంకి అది ఓపెన్ చేశారు. మా ఫ్యామిలీ వరకు మాత్రం మేము లోపలికి వెళ్ళాము. పోచమ్మకు పెట్టేసి బోనం పెట్టిన తర్వాత వచ్చి మేము car పూజ చేయించుకున్నాము. యాక్చువల్లీ మేము వెళ్ళింది దీనికోసమే అనమాట. లాస్ట్ ఇయర్ మేము కార్ తీసుకున్నప్పుడు కూడా వేములవాడ వెళ్ళి పూజ చేయించుకున్నాము. ఈ ఇయర్ మా మరిది వాళ్ళు కూడా కొత్త కార్ తీసుకున్నారు. మాకు వేములవాడలో పూజ చేయించుకుంటే మంచిది అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి మేము వెళ్ళాము. పోచమ్మకు పెట్టిన తర్వాత మేము అక్కడ టికెట్ తీసుకున్నాము. వేములవాడలో లడ్డు ప్రసాదం ఉండే దగ్గరే మనకు ఇక్కడ కార్ టికెట్ ఇస్తారనమాట. అక్కడ మనకు అమౌంట్ తీసుకొని ఒక 4 వీలర్ అయితే 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. టికెట్ తీసుకొని పంతులు గారి నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి కాల్ చేస్తే పంతులు గారు వచ్చి పూజ చేస్తారనమాట. మీకు ఎగ్జాక్ట్గా లడ్డు కౌంటర్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీకు ఎప్పుడైనా తెలియకపోతే చూడండి. ఇక్కడ పూజ అయిపోయిందనమాట. పూజ అయిపోయి మేము బయటకు వచ్చేసాము. పూజ అయిపోయిన తర్వాత మేము వెహికల్ పక్కకు పెట్టి మా వాళ్ళు బయటకు వెళ్ళారు. మేము అక్కడ ఉన్న భీమేశ్వర టెంపుల్లోకి వెళ్ళాము. అక్కడ మొత్తం మీద మొత్తం బ్యాట్సే ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. అందుకోసం ఒక చిన్న వీడియో చేశాను. లోపల ఏ గుళ్ళో కూడా ఫోన్ అలో లేదు, మమ్మల్ని వీడియో తీసుకొని అలో చేయలేదు. తర్వాత వాళ్ళకు రావడానికి మా హస్బెండ్ ఇంకా మా మరిది రావడానికి కొంచెం టైం పడుతుందంటే మేము ఇక్కడ కూర్చొని కొన్ని రీల్స్ చేసాము. మా ఆవని చేయనియట్లేదు, మధ్యలో వీడియో మధ్యలో వస్తుంది. కాకపోతే ఒక్కటే ఒక రీల్ చేసాము. ఈ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి నా ఇన్స్టాగ్రామ్లో. ఎవరికైనా ఇన్స్టా ఐడి తెలియకుంటే కళ్యాణి కంచనగుండ్ల అని టైప్ చేయండి, వస్తుంది. దాంట్లోకి వెళ్ళి చూడండి. మేము ఇది పోచమ్మ పెట్టిన తర్వాత car పూజ కూడా అయిపోయిన తర్వాత మేము హన్మకొండ స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ హైదరాబాద్ రావాల్సింది, కానీ వేరే పని ఉంది. అట్లాగే అత్తయ్యని కూడా డ్రాప్ చేయాలని చెప్పేసి మేము వేములవాడ నుంచి హన్మకొండ వెళ్తున్నాం. మధ్యలో ఒక దగ్గర ఆగి మామిడి చెట్లలో వంట చేసుకొని తిన్నాము. అప్పటికే చాలా లేట్ అయింది, పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు అని చెప్పేసి మేము మామిడి చెట్లలో కూర్చొని తినేసాము. నేను అక్కడ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మేము చాలా తక్కువ టైం ఉన్నాం అక్కడ, ఎక్కువసేపు లేము. మళ్ళీ చాలా ఎండ ఉంది అసలు, పిల్లలు కూడా చిరాకు చేస్తున్నారు, అందుకోసం మనం ఎక్కువ షూట్ చేయలేదు. ఇది మేము తినేసిన తర్వాత వరంగల్ స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
మేము లంచ్ చేసేసరికి మాకు 2-2:30 అయింది. మేము యాక్చువల్లీ పొద్దున్నే వెళ్తే బాగుండేది. ముందు రోజు ఎవ్వరు లేరని చెప్పేసి పోచమ్మ దగ్గరికి లేట్గా వెళ్ళాము. అక్కడ జనాలు ఎక్కువ ఉండడం, మాకు ఆటోమేటిక్గా అన్నీ లేట్ అయిపోయాయి. మేము వరంగల్ రీచ్ అయ్యేసరికి మాకు ఈవినింగ్ 4-5 అయింది. ఇది ఎగ్జిట్ అనమాట. ఇక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంది. ఇది మానేరు డ్యామ్. అసలు మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ వేములవాడ వెళ్ళినప్పుడు దీని నిండా నీళ్ళు ఉండేటివి. అసలు ఇప్పుడు వాటరే లేవు. మునిగిపోయిన ఊర్లు మొత్తం బయటకు వచ్చేసినాయి. ఊర్లు కనిపిస్తున్నాయి, పాత గోడలు అవి ఇవన్నీ. అందుకోసమనే చిన్న క్లిప్ తీశాను. నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్, 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు దీని నిండా వాటరే ఉండేది, ఎక్సలెంట్ ఉండేది. అసలు మొత్తం ఎండిపోయింది. మేము ఊరెళ్ళి మళ్ళీ ఈవినింగ్ నైట్ 9 గట్ల హైదరాబాద్ రీచ్ అయ్యాము. నేను అది వీడియో తీయలేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేసి. Bye bye. ఇక్కడ నేను కొన్ని పిక్స్ యాడ్ చేశాను, మాకు మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి మేము దిగిన పిక్స్ అన్నీ. ఇది మా ఫ్యామిలీ పిక్.